నమస్కారం మిత్రులారా, నేను ఒక 4 సంవత్సరాల నుంచి అయితే పత్తి పండిస్తున్నా. అంటే ఫస్ట్ మొదటి 2 సంవత్సరాలు అయితే 10 నుంచి 15 ఎకరాలు అయితే వేసిన. ఇక మూడో సంవత్సరం 5 ఎకరాలు, ఈ సంవత్సరం 3 ఎకరాలు అయితే వేయడం జరిగింది. మెయిన్గా పత్తి సాగులో మెలకువలు అంటే ఫస్ట్ మనకు మంచిగా దిగుబడి రావాలంటే ఫస్ట్ మన గింజ మొలకెత్తాలన్నమాట. ఫస్ట్ టోటల్గా 80 నుంచి 90% మనం పెట్టినటువంటి గింజలు ఫస్ట్ దఫాలోనే, మొదటి దశలోనే మొలకెత్తాలన్నమాట. ఎందుకంటే ఇక్కడ వర్షాధార పంటలు కాబట్టి ఇక్కడ ఏంటంటే మా కాడ వర్షాలు మంచిగా పడుతున్నాయి, గింజలు పెట్టిన 2-3 రోజుల తర్వాత వర్షాలు మంచిగా పడుతున్నాయి, మొలకెత్తేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మా అదృష్టం కొద్దీ ఈ 2-3 సంవత్సరాల నుంచి అయితే మంచిగా పడుతున్నాయి వర్షాలు. గింజలు పెట్టగానే వర్షాలు పడుతున్నాయి, మంచిగా మొలకెత్తినాయి అనమాట. ఈ సంవత్సరం మాత్రం చాలా వరకు రైతులైతే పెట్టగానే వారం 10 రోజుల నుంచి అయితే వర్షం అయితే లేదు. ఆ వర్షాలు లేకపోవడం వల్ల సగం మంది రైతుల విత్తనాలు అయితే మొత్తం ఒక 50 to 60% అయితే భూమిలోనే ఖరాబ్ అయిపోయినాయి. అంటే చావు గింజలు వారికి ఎక్కువగా పట్టేటువంటి అవకాశం ఉంటుంది. ఇలా మొలవదనమాట. దీంట్లో 50% మొలిచినమాట. కొన్ని గింజలు మొలవలే, కొన్ని గింజలు మొలిచినాయి. దానివల్ల దిగుబడి దాని మీద ఆధారపడి ఉంటుంది అనమాట. ఫస్ట్ మనం చెప్పిన కదా, ఫస్ట్ మనకు మంచిగా దిగుబడి రావాలంటే ఫస్ట్ గింజలన్నీ మొలకెత్తాలి. ఇది రెండోది ఏంటంటే పత్తి చేనులో కలుపు నివారణ. మెయిన్గా కలుపు నివారణ చేసుకుంటేనే మంచిగా దిగుబడి ఉండేటువంటి అవకాశం. మొదటి దశలోనే కలుపు ముదరక ముందే కలుపు నివారణ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ మెయిన్గా ఎక్కువ శాతం రైతు కూలీలతో తీసేటువంటి ప్రయత్నమే చేయాలన్నమాట. మనము పత్తి చేనులో కలుపు మందులు వచ్చినాయి కానీ అవి అంత వరకు రిజల్ట్ అయితే ఉండదు. నేను చూస్తున్నా రిజల్ట్ ఎప్పుడు కొట్టాలంటే ఇక వర్షాల మీద వర్షాలు, ముసురుల మీద ముసురులు ఎడతెరిపి లేకుండా కొడుతున్నప్పుడు, ఇక కలుపు ముదిరిపోతున్నప్పుడు ఎప్పుడైనా వరిపించినటువంటి గంట వ్యవధిలో ఆ కలుపు మందు కొట్టేయాలి. అలాంటి సందర్భాల్లో మాత్రమే కలుపు మందు అనేది కొడితే మంచిది. ఎక్కువ శాతం అయితే రైతు కూలీలతోనే కలుపు తీయడానికి అయితే ప్రయత్నం చేయాలి రైతులు. మొదటి దశలో తీయాలి, రెండో దశలో తీయాలి, అవసరమైతే మూడో దశలో కూడా కలుపు తీసేటువంటి ప్రయత్నం చేయాలి. మెయిన్గా పత్తి చేను అనేది నీట్గా ఉండాలన్నమాట. అలా అయితే ఇంకా కలుపు, ఇప్పుడు కలుపు ఉంటే ఏంటంటే కలుపు ఈ దీనికి ఉన్నటువంటి బలం కలుపే తీసుకుంటుంది అనమాట. కలుపు లేకుండా ఉంటే ఉన్న భూమి చుట్టుపక్కల ఉన్నటువంటి భూమి సాంద్రత బలం అనేది వేరు ఒక పత్తి మొక్క తీసుకొని మంచిగా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. తెగుళ్ళ బెడద కూడా తక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఇక మూడోది వచ్చేసి ఇక మనం ఏవేవి మందులు కొట్టాలంటే పెద్దగా అవసరం లేదు పత్తి చేనుకు. ఒక 3 సార్లు స్ప్రే చేసుకుంటే సరిపోతుంది అనమాట పిచికారి. ఫస్ట్ మనము ఇంకొక నెల 30-35 రోజుల తర్వాత దోమ వస్తుంది అనమాట. పచ్చ దోమ కొంచెం లైట్గా ముడత అనేది వస్తుంది. ఆ ముడతకు మామూలు మందులు కొట్టుకుంటే సరిపోతుంది. రెండోసారి ఏంటంటే మళ్ళీ ఎరుపు రావటం కానీ మళ్ళీ పచ్చదోమ పచ్చ పురుగు అట్లాంటిది ఏమన్నా ఉంటే రెండోసారి స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. మూడోసారి మాత్రం లద్దె పురుగు, కాయ తొలుచు పురుగు, లద్దె పురుగుకు ఆ మూడోసారి స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఈ 3 సార్లు స్ప్రే చేసుకుంటే ఎక్కువ అవసరం లేదు, ఈ 3 సార్లు స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మెగ్నీషియం, ప్రోటీన్, మైక్రో న్యూట్రియంట్ ఏమైనా లోపం ఉంటే పిచికారి చేసుకొని అది సరిపోతుంది అనమాట. ఇక తర్వాత ఎరువుల యాజమాన్యానికి వచ్చేసరికి మొదటి దశలో భాస్వరం, యూరియా, రెండో దశలో 28 అమోనియం ఫాస్ఫేట్ కానీ మనకు ఏదైనా సరే 20-20 కావచ్చు, 18-0-26 ఏవైనా సరే ఎరువులు భాస్వరం శాతం ఉన్నటువంటి వేసుకుంటే సరిపోతుంది అనమాట. మెయిన్గా భాస్వరం, యూరియా 2 సార్లు వేసుకుంటే సరే. మూడోసారి మాత్రం పొటాషు కాయబడేటువంటి దశలో మాత్రం పొటాష్ ఇస్తే సరిపోతుంది అనమాట. ఈ 3 సార్లు మాత్రం ఎరువులు కంపల్సరీ వేసుకుంటే రిజల్ట్ అనేది ఇంకా మంచిగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఇక ఎక్కువ శాతం అయితే మనం మొక్కను 30 నుంచి 60 రోజుల్లోపే పెరిగేటువంటి ప్రయత్నం, గూడ వచ్చేటువంటి పూత వచ్చేటువంటి ప్రయత్నం అయితే చేయాలి. ఎందుకంటే ఫస్ట్ దశలో పడ్డటువంటి పూత పిందె ఏదైతే ఉందో అది బాగున్నప్పుడే దిగుబడి అనేది బాగుంటుంది మిత్రులారా. ఇక దీంట్లో మెయిన్గా పాడు చేసుకోవడం అనేది కామన్. ఇక ఎడ్లతో పాడు చేసుకోవడం, ట్రాక్టర్లతో పాడు చేసుకోవడం అనేది చూసుకొని చెట్లు పోకుండా పాడు చేసుకొని దున్నుకోవాలి, మెత్తగా దున్నుకోవాలి. ఇలా చూసుకోవాలి, ఒకటికి 10 సార్లు దున్నుతూనే ఉండాలన్నమాట ఎప్పుడుకోసారి. ఇక అన్ని కిరాయి పెడితే మాత్రం రైతులు కొద్దిగా మిగులు అనేది తక్కువ ఉంటుంది. మిగులు శాతం అంటే లాభ శాతం అనేది తక్కువ ఉంటుంది. మనం సొంతంగా మనకి ఎడ్లు ఉంటే, మనకు ట్రాక్టర్ ఉంటే మనకు ఇంకో అదనంగా ఎక్కువ మిగిలేటువంటి అవకాశం ఉంటుంది. మనం మంచిగా పండితే మాత్రం మా ఏరియాలో అయితే 10 నుంచి 12 క్వింటాలు హైయెస్ట్ అనమాట. నేను దీంట్లో హైయెస్ట్గా తీసింది ఏంటంటే 10 క్వింటాలు తీసిన హైయెస్ట్గా. ఇక మా దగ్గర అంత యావరేజ్గా 10 నుంచి 12 క్వింటాలు. ఇక తక్కువలో తక్కువ అయితే 6 క్వింటాలు, 5 క్వింటాలు అయితే కరువు టైంలో కూడా 5 నుంచి 6 క్వింటాలు అయితే పండుతుంది. మంచిగా మనం రిజల్ట్ అయితే చేసుకున్నట్లయితే ఒక 10 నుంచి 12 క్వింటాలు అయితే చేయగలుగుతాం. 8 నుంచి 12 దాన్ని బట్టి అట కింటాకు కేజీకి 10 రూపాయల చొప్పున రైతు కూలీలు తీసుకుంటారు. ఫస్ట్ సారి అయినా, రెండోసారి అయినా, మూడోసారి మాత్రం తక్కువ ఉంటుంది కాబట్టి పత్తి అప్పుడు ఇంకెక్కువ చేకూలి కేజీకి ఇంకెక్కువ మన కలువు ఏమంటారు పత్తి తీతకు కొంచెం కూలి ఎక్కువ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మెయిన్గా మొదటి చెప్పిన ఫస్ట్ మనం గింజలు మొలకెత్తాలి. గింజలు మొలకెత్తినాక మనం ఫస్ట్ కలుపు నివారణ చేసుకోవాలన్నమాట. కలుపు నివారణ చేసుకున్నాక మందులు పిచికారి, తర్వాత ఎరువుల వాడకం మూడైపోయింది. తర్వాత మన పత్తి తీసేటప్పుడు మనం వీలైనంత వరకు చూసుకోవాలన్నమాట. తక్కువ మనం చేకులు పెట్టి ఏరిస్తామా, కేజీ లెక్క ఏరిస్తామా, ఏది బెనిఫిట్ అయితే అట్లా చేసుకోవాలి. వీలైనంత వరకు రైతులు అయితే వ్యవసాయం చేసేటప్పుడు పెట్టుబడి పెట్టేటప్పుడు ఒకటికి 2 సార్లు ఆలోచించడం మంచిది. అదనంగా పెట్టుబడి పెడితే నష్టపోయేటువంటి అవకాశం ఉంటుంది. మనము వీలైనంత వరకు పెట్టుబడి తగ్గించేటువంటి ప్రయత్నం చేస్తే మాత్రం పదో పరకో మిగిలేటువంటి అవకాశం ఉంటుంది. అప్పుడు రైతు ఆర్థికంగా మంచిగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. మనం ఆగమాగం పెట్టుబడి పెట్టి ఆగమాగం గింజలు మొలకెత్తకుండా ఆగమాగం కలుపులో పెట్టుబడి పెట్టుకుని ఆగమాగంగా పెట్టుబడి పెట్టుకుంటే మాత్రం రైతులు నష్టపోయేటువంటి అవకాశం ఉంటుంది, అప్పుల పాలయ్యేటువంటి అవకాశం ఉంటుంది మిత్రులారా. ఇవి నా యొక్క నేనైతే అనుభవంతో అంటే నేను ఈ 2, 3, 4 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను. అటువంటి నేను ఏమేమి నేర్చుకున్నా అయితే మీతోని వీడియో రూపంలో పంచుకునేటువంటి ప్రయత్నం చేశాను మిత్రులారా. Thank you.